వచ్చి నాకండి ఏది ఎవరిది ఏంది ఎవరిది నువ్వు నీకు తెలుసు కదా బాగా ఇట్లాంటి ముచ్చట్లు ఎవరిది నాక చెప్పు నువ్వు నువ్వు నీకు తెలుసు కదా నువ్వు ఏంది నువ్వు నా నన్న కూడా ఏమన్నావు ఇందాక ఎవరిది నాకాలి ఏంది నాకేదేంది నువ్వు అన్న నా దుబ్బకు కూడా మంచిగా మీరు నువ్వు మా మాట్లాడుతున్నావు మా అయ్యా మా అయ్యా లేకపోతే నువ్వు లేవు నీ బతుకు లేదు ఎవరు లేరు వా ఏ <laughs> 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 <laughs>

పెద్ద పెద్ద ప్రతిమ కాలేజ్ బాయ్ అండి గురించి చెప్పిస్తా నీ బిడ్డ గురించి అందరు గురించి చెప్పిస్తా ప్రతిమ కాలేజ్ బా చెప్పిస్తా నా గురించి మాట్లాడుతున్నావా నువ్వు ప్రతిమా బిడ్డ ఏం చేస్తున్నా ప్రతిమా ప్రతిమ కాలేజ్ లో రా

చెప్పు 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 మళ్ళా మాట్లాడవేళ్ళు అంజే చెప్పు చెప్పు మళ్ళా చెప్పు ఎవరికి ఉంటానంటా ఎవరికి నీ బిడ్డ నీ బిడ్డ నీ కూడా అంటే ఇది ఇప్పుడు నువ్వు వస్తున్నావా సొంత మొహడు సొంత మొగ్గు గురించి చెప్పినావా నాకే చెప్పినవాడుతుంది ఒక ఆగే ఆగే ఆగేలని చేయండి అంత కుర్తి నీలాలంటే నువ్వు రావే నేను చూపిస్తా నువ్వు అవునే నువ్వు వెళ్ళిపోయి ఈ శరం తక్కువ ముండా నువ్వు నన్ను అంటావా పెట్టుబడి పెట్టాయి మాట్లాడుతున్నా సిగ్గు తర్వాత ఇంట్లో గోగుని పెట్టుకుని పక్కతేవో రెడ్డి గారిని పెట్టుకొని దీని తర్వాత కులికే లంజవి నువ్వు నా గురించి మాట్లాడుతున్నావా నువ్వు నీ శ్రీనివాసరెడ్డి ఇద్దరు కట్టలు బయట పెట్టి నీ నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి నోరు మూసుకో ఏంటే ఏంటే మూసేది ఏంటి మూసేది బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు బయటికి రా మాట్లాడుదాం ఆ ఏంది ఏంది ఏంటేంది నీ బతుకి ఎక్కడ నుంచి వచ్చింది నీ బతుకి ఏంది లేచి వచ్చింది అనే చాలారా లేచి వచ్చింది అనేను మందిని ముంచి సంపాదించి మంది అవునా అనే అవునా ఎవరి దగ్గర పోయింది మా అయ్యా ఎవరి దగ్గర పోయిండ్రు అదే అడుగు మీ అయ్యా అది అది మాయం మొడ్డ తీంటొచ్చిందే మీరు మాయ మొడ్డ తీంటొచ్చింది మీరు అందరూ కుక్క మాటలు మాట్లాడినా కుక్క ఎట్లా మాట్లాడింది నీ బిడ్డ నా అయ్య గురించి నా అయ్య గురించి నేను మాట్లాడలే ప్రూజే ప్రూజే నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా అందరు కూడా నీ బిడ్డే చెప్పింది ఎలా అండి నీ బిడ్డే చెప్పింది మీ అమ్మ కూడా ఒప్పుకున్నది నేను పండుకొనే సంపాయిస్తాను ఒప్పుకున్నాను నువ్వు నువ్వు పండుకోవట్లేదా ఏదో అనుకున్నావా అబొర్బోని చే జపడానికి నీ ముందు కాదే ను ముందు కాదే వాడే ముందే నువ్వు ముందు కాదు వాడి ముందు వాడు కావాలని నువ్వు చూస్తాను వెళ్ళంజే ఇంకా చెప్పు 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 నీ ఉన్న విషయమే చెప్తున్నా నేను ఉన్న విషయం చెప్తున్నా ఏ మోసం చేసినా ఏ మోసం చేసినా ఏ మోసం చేశావనేది నీ మార్ట్లాడను పబ్లిక్ మాట్లాడతాది టైంmaatadtadi మాయ మోసం చేసినా మాయ మోసం చేసిందా మీ నాన్న క్రిమినల్ మన నాన్న నువ్వు జగత్ నువ్వు జగత్ క్రిమినల్ జగత్ జగత్ క్రిమినల్ వాడు విభజించి పాలిస్తాడు నువ్వు పాలించి వాడు ఎంత క్రిమినల్ బాగా తెలుసు వాడు తెలుసా అవును అవును నీకోకే నీకోకే వాళ్ళు నీకోకే నీకోకే ఉండే శుద్ధ శుద్ధపూసలు ఎవరైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్ అందరు క్రిమినల్ ఇప్పుడుగా అదే నా అయినప్పుడు

సంతోషండో అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా సత్యనారాయణ మోసం నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు మొగ్గుడికి నువ్వు చేస్తున్నావు నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి వాడు రావాలని చూస్తున్నావు శ్రీనివాస రెడ్డి గారితో నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస రెడ్డి గారితోన్నావాని నువ్వు నువ్వు నేను మాట్లాడలేవు నువ్వు పర్సెని వర్క్ నువ్వు చెప్పానా అని నువ్వు మాట్లాడుతున్నావా